అందరికీ నమస్కారం. నేను మీ V S B A I anchor Srivani. Rajanagaram మండలం పుణ్యక్షేత్రం గ్రామంలో ఏర్పాటు చేసిన స్వర్గీయ జక్కంపూడి రామ్మోహనరావు, వంగవీటి మోహన్ రంగ విగ్రహాలను ప్రారంభించడానికి విచ్చేసిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబుకు ఘన స్వాగతం పలికిన జక్కంపూడి అభిమానులు, కార్యకర్తలు. దివాన్ చెరువు గ్రామం నుండి భారీ బైక్ ర్యాలీతో బయలుదేరిన మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. మంత్రి అంబటి రాంబాబు చేతులు మీదుగా వంగవీటి రంగా, జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహాల ఆవిష్కరణ జరిగింది.
ఈ కురుక్షేత్ర గ్రామంలో, పుణ్యక్షేత్ర గ్రామంలో వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా నా సహచరుడు, మిత్రుడు దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి విగ్రహాలను నా చేతుల మీదుగా ఆవిష్కరించేటటువంటి అవకాశం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబ సభ్యులైనటువంటి జక్కంపూడి రాజా, గణేషు, విజయలక్ష్మి గారు నాకు కల్పించినందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఏ నెలకు ఎన్ని నెలలకో తిరుగుతూ ఉన్నారు. బాబు కొడుకు తిరుగుతున్నారు, దాంతోపాటు ఈ దత్తపుత్రుడు కూడా తిరుగుతున్నారు. తిరిగే పని ఏమిటంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తామనే నమ్మకం లేదు. ఏదో ఒక విధంగా హింసను రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దుర్మార్గుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నర రూప రాక్షసుడని మనం చేస్తున్నాం. అధికారం కోసం వెన్నుపోటు పొడుస్తాడు, అధికారం కోసం హత్యలు చేస్తాడు, అధికారం కోసం హింసను ప్రేరేపిస్తాడు. అధికారం ఉంటే తప్ప బతకలేనటువంటి వాడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అలాంటి వ్యక్తిని మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా రావాలి, రావాలి, రావాలి అని అనుకుంటున్నారు మనం చేస్తున్నాం. ఎందుకు రావాలనుకుంటున్నారు నేను చెప్పాలా మీకు ప్రత్యేకంగా? ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా? మంత్రిగా నన్నే సడన్ గా లేకొట్టి అయ్యా మొత్తం సంక్షేమ కార్యక్రమం చెప్పమంటే నాకు ఫెయిల్ అయిపోతాను. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎలా వస్తున్నాయి? డైరెక్ట్ గా అలా బటన్ నొక్కితే మీ అకౌంట్స్ లోకి పడుతున్నాయి. మధ్యలో అంబటి రాంబాబు రాజానో కాదని మనం చేస్తున్నాం.
రెండు కోట్ల ముప్పై లక్షల రెండు లక్షల రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఒక బటన్తో నొక్కి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ ఖాతాల్లో వేశారు. ఎక్కడ పిల్ఫరేజ్ లేదు. వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఒక పెద్ద మనిషి వాలంటీర్లు అంటా వినండి, మీ పిల్లలు కూడా వాలంటీర్లు. వాలంటీర్లు ఎక్కడి నుంచి వచ్చారు? మన యాభైలలోనే పుట్టి పెరిగి మన బంధువులే వాలంటీర్స్ గా ఉన్నారు. ఐదు వేల రూపాయల గౌరవ వేతనం తీసుకొని ఆ యాభై ఏళ్ళకి కాపలా కాస్తున్నటువంటి వ్యక్తులు వాలంటీర్స్. వాలంటీర్స్ అంట ఇళ్లలో తిరిగి అమ్మాయిల్ని విదేశాలకు సప్లై చేసే ముఠాలతో సంబంధాలు పెట్టుకున్నారని చెప్తున్నాడు. ఏం పోయేకాలం వచ్చింది నీకు? నాకు అర్థం కాలేదు. ఇది ఎంత దుర్మార్గం ఆలోచించండి. ఎక్కడి నుంచి వచ్చారు వాలంటీర్స్? నిజంగా రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్స్ లో ఒక లక్ష ముప్పై వేల మంది వాలంటీర్స్ మహిళలేనే, మన ఇళ్లలో ఉండేవారేనే, మన ఊరు వారేనే, ఎక్కడి నుంచో రాలేదే. వీళ్ళందరూ అంట భర్తలు లేని అమ్మాయిల్ని, ప్రియురాళ్ళని, ఎవరికో లవ్వుల్లో ఉండేవాళ్ళని వీళ్ళందరూ తీసుకుపోయి విదేశాలకు అమ్మేస్తున్నారంట. ఏం పోయేకాలం వచ్చిందా నీకు? నాకు అర్థం కాలేదు. ఇలాంటి అపవాదులు వేసి ఏదో ఒక విధంగా వ్యవస్థల్ని కించపరచాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులను తరిమి తరిమి రేపు శాసనసభ ఎన్నికల్లో కొట్టవలసిన అవసరం ఉందని మనం చేస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి స్వశక్తిగా పనిచేసి నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని అధికారంలోకి వచ్చి ప్రతి పేదవాడికి సహాయం చేయాలనేటువంటి భావనతో, ఏమండి ఇన్ని సంవత్సరాలు ఉన్నాం నేను కాంగ్రెస్ పార్టీ ఎనభై తొమ్మిదిలో నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యేలు అయ్యాము, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రి అయ్యారు, నేను ఇప్పుడు మంత్రి అయ్యాను. పేదవాడు అందరికీ ఇల్లు కావాలని తప్పించినటువంటి హృదయం ఏదైనా ఉన్నదా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ముప్పై లక్షల పైచిలుకు పేదలకు పట్టాలిచ్చి ఇల్లు కట్టించాలని భావిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలిగిన దమ్ము ఎవరికి ఉందని అడుగుతా ఉన్నా.